Hello hi friends, welcome back it's my food. ఈరోజు మన వీడియోలో అయితే మంచి టేస్టీ స్వీట్ ఐటమ్ అండి, మడత కాజాలు చేయబోతున్నాను. ఇవి చాలా జ్యూసీగా పొరలు పొరలుగా చాలా టేస్టీగా వస్తాయండి, సూపర్గా ఉంటాయి. అచ్చం స్వీట్ షాప్లో తీసుకొచ్చుకున్నట్టుగా ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చూసారా అక్కడ మనకి ఎంత బాగా వచ్చాయో మడత కాజా అనేది. లోపలికి మనకు అది చక్కెర పానకం అనేది బాగా వెళ్తుందండి. చాలా జ్యూసీగా సూపర్ టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము, ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. దీనికి మైదా పిండి వాడితేనే సూపర్గా వస్తాయి మనకైతే. ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. దీంట్లోకి లైట్గా సాల్ట్ వేస్తున్నాను, చిటికెడంతా వంట సోడా కూడా వేసుకొని వీటన్నింటినీ కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరిగించిన నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యి లేకపోయినా మీరు దీనికి బదులుగా డాల్డా కానీ ఆయిల్ కానీ వాడుకోవచ్చండి. వేడి చేయలేదు ఇక్కడ, నేను ఓన్లీ డైరెక్ట్గానే వేస్తున్నాను కరిగించిన నెయ్యి. ఇప్పుడు వీటంతా కలుపుకొని ఇలా ముద్ద వచ్చేలా చేసుకోవాలండి. ఇలా వచ్చాక మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దానిని చపాతీ పిండిలా చేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారు కదా, నాకైతే ఇలా వచ్చేసింది ఇంత సాఫ్ట్గా. దీన్ని మనం ఒక 20 మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలండి. దీనిపైన ఒక గిన్నె బోర్లించేసి నేనైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి చక్కెర పానకం అండి. ఒక గిన్నె తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకున్నానండి. ఆ కప్పుతోటే వాటర్ కూడా వేసాను. ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దీన్ని అయితే మనం పానకం చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చక్కెర అనేది కరిగేదాకా నేను కలపెడుతున్నాను. ఇది మనకు మన గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువగా రావాలండి. తీగ పాకంకు కొద్దిగా తక్కువగా ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి. నేను కలర్ కోసం ఇక్కడ కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, వాటర్లో వేసి కొద్దిసేపటికి దీంట్లో వేసాను. కలర్ మంచి కలర్ కోసం, ఇది మీ ఇష్టం. కొద్దిసేపు మరిగాక దీంట్లోకి యాలకుల పొడి కూడా వేసానండి. మంచి స్మెల్ అయితే వస్తుంది మనకైతే. దీన్ని ఒక 15 మినిట్స్ ఇలానే మరిగనిచ్చాక మనకైతే పాకానికి రెడీగా ఉంటుందండి. ఇది మనకి ఏంటంటే చక్కెర పానకం అనేది తెల్లగా పేరిపోకుండా దీనిలో చిన్న నిమ్మ చెక్క, ఈ నిమ్మ చెక్క వేయడం వల్ల మనకు జ్యూసీగా ఉంటుందండి పానకం అనేది. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టిన పిండి ఉంది కదండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని ఒకసారి మసాజ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ పొడి పిండి చల్లుకుంటూ దీన్ని పల్చడి చపాతీగా చేస్తున్నానండి. మనకెంత పల్చగా వీలైతే అంత పల్చగా మనం చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీనిని మన ఇష్టం అండి, మీకు చేతికి తగినట్టుగా అందులో సగమైనా తీసుకోవచ్చు, లేకపోతే ఫుల్గా తీసేసుకొని చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ సైడ్స్ ఉన్నాయి కదండి, అవి క్రాస్గా ఉన్నాయని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను. వాటిని అయితే ఆ పీసెస్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద నేను కరిగించిన నెయ్యి అండి, మీ ఇష్టం అండి, ఇక్కడ కూడా నెయ్యి అన్న వేసుకోవచ్చు, డాల్డా అన్న వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి అది. కానీ కంపల్సరీ దీని మీద మాత్రం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోవాలండి. పూర్తిగా అప్లై చేసుకోవాలి, మనకు ఒక్క కాడ కూడా గ్యాప్ అనేది లేకుండా. అలాగే దీనిపై నుండి పొడిపిండి కూడా చల్లుకోవాలండి, స్పేస్ అనేది లేకుండా మంచిగా పొడిపిండి చల్లుకొని వీటిని ఇలా సన్నగా ఫస్ట్ స్టార్టింగ్ అయితే రోల్ చేయాలండి. అలానే మనం మొత్తం చపాతీని రోల్ చేసుకోవాలి ఇలా. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను లాస్ట్కి వచ్చేసి వాటర్తో తడిపేసానండి, అంచులు అనేవి బాగా స్టిక్కీగా అవ్వడం కోసం. ఇప్పుడు పొడిపిండి చల్లుకొని వాటిని చిన్న చిన్న అరించు సైజుతో ముక్కలుగా కట్ చేశానండి. చూసారు కదా, అంత చిన్న చిన్న మన ఇక్కడ చిట్టి చిట్టి మడత కాజాలు చేయబోతున్నామండి, అందుకే నాకు చిన్న చిన్నగా వచ్చాయి. ఇప్పుడు వాటిని ఎలా చేస్తున్నాను చూడండి. వేలుతోటి అదిమి పెట్టి తర్వాతకి మనము చపాతీ కర్రతోటి జస్ట్ అలా ఒత్తేస్తే సరిపోతుందండి. ఫస్ట్ వేలుతో అన్నాక చపాతీ కర్రతోటి చేసేస్తే చాలా బాగా వస్తాయి మనకైతే. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసాము. ఇప్పుడు ఇది లైట్ వేడిగా అయిందండి, అంతే, బాగా హీట్ కావద్దు. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేస్తున్నాము. చూసారు కదా, లైట్ హీట్ అయిపోయింది మనకు ఆయిల్ అనేది. ఈ ఆయిల్లో మనం ఒక్కొక్కటిగా వేసాక దానంతట అదే పైకి లేస్తాయండి. అప్పటి వరకు మనం గరిట అనేది అస్సలు పెట్టకూడదు. చూసారు కదా, ఇక్కడ మనకు లైట్ హీట్గానే అయ్యింది ఆయిల్ అనేది. బాగా హీట్ అయ్యింది అనుకోండి, మీరు గ్యాస్ ఆఫ్ చేసి మళ్ళీ లైట్ వేడయ్యే వరకు దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే వీటిని వేస్తేనే సరిగా వస్తాయి మనకి, పొరలు పొరలుగా విచ్చుకుంటాయి. అప్పుడు మనకు మడత కాజా అనేది బాగా వస్తుంది. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేయకండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. మీరు కూడా ట్రై చేయడానికి బాగా వస్తాయి మడత కాజాలు అనేవి. ఇవి ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా వస్తాయి. పిల్లలకి చేసి పెట్టారంటే ఇక మమ్మీ నాకు మడత కాజా చేయని ప్రతిరోజు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. ఇలానే చూసారు కదా, ఒక్కొక్కటి నేను వేస్తూ ఉన్నా. ఫస్ట్ వేసిన అయితే మనకు ఆల్రెడీ పైకి ఆయిల్లోకి వచ్చేస్తున్నాయి చూడండి. మనకు అలా వచ్చినప్పుడే మనకు మడత కాజా అనేది చాలా పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి. ఆయిల్లో ఫ్రై చేసేది కూడా మనం సరిగా ఫ్రై చేయకపోవడం వల్ల కూడా మడత కాజా అనేది సరిగా రాదండి. ఇలా మనం ఫ్రై చేసే పద్ధతి కూడా కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే మడత కాజా అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది మనకి. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు అన్నీ ఒక్కొక్కటిగా పైకి వచ్చేస్తున్నాయి కదా.
మనం ఈ పిండిలో వంట సోడా వేసాం కదండి, దానివల్ల కూడా మనకు మంచిగా గుల్లగా వస్తాయండి, క్రంచీగా వస్తాయి. మనము క్రంచీగా అయ్యేదాకా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది ఫస్ట్ అయితే మనము లోలోనే పెట్టేసుకొని వీటిని పైకి తేలేంత వరకు వాటి ఆయిల్లోనే అలానే ఉంచేసుకోవాలండి. పైకి తేలిన తర్వాతే గరిటె పెట్టి కలపెట్టాలండి. చూసారు కదా, మనకు పొరలైతే అలా విచ్చుకున్నాయి. ఇప్పుడు నేను ఆయిల్లో వీటన్నిటిని ఒకసారి డిప్ చేస్తున్నాను. మనకు ఆయిల్ అనేది మన మడత కాజాల్లోకి వెళ్ళి పొరలు పొరలుగా బాగా వస్తాయండి. చూసారు కదా, మన ప్రాసెస్ అనేది అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవడం ఫస్ట్ మెయిన్ ప్రాసెస్ అండి. ఇవి కనుక మంచిగా ఫ్రై కాకపోయాయి అనుకోండి, మనకు మడత కాజాలు పర్ఫెక్ట్గా అస్సలు రావండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. మనకి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, ఇప్పుడు మనం గ్యాస్ అనేది కొంచెం మీడియంగా పెట్టేసి మంచి కలర్ వచ్చేదాకా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆల్మోస్ట్ అయితే కలర్ బాగా వచ్చాయి, పొరలు పొరలుగా చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందామండి. గ్యాస్ అనేది లోలో పెట్టేసి తీసేసుకొని ఫస్ట్ మనము చక్కెర పానకం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది హీట్గా ఉందనుకోండి అందులో వేసేయండి, లేకపోతే దాన్ని కొంచెం హీట్ చేసేసైనా దానిలోకి వేసేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలండి వీటన్నిటిని, అప్పుడైతేనే మనకు పానకం అనేది వాటిలోకి బాగా పడుతుంది. ఒకసారి వీటిని కలిపేసుకొని 2-3 మినిట్స్ ఉంచాలండి, అంతకుమించి ఎక్కువ ఉంచకూడదు, మెత్తగా అయిపోతాయి. 2-3 మినిట్స్ వరకు ఉంచేసి తర్వాతకి తీసేసుకుంటే సరిపోతుందండి. మన ఎంతో టేస్టీ చిట్టి చిట్టి మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అయితే మనకైతే భలేగా కుదిరిపోతాయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching video. మన వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అసలు. Bye bye.